ఆ అరుణాచలం అంత గొప్ప అరుణాచలం కాబట్టి చూడండి నేను మీకు ఎందుకు విజ్ఞాపన చేశాను అంటే ఆ కొండ సామాన్యమైన కొండ కాదు శివుడు అక్కడ స్థూల రూపంలో ఉన్నాడు కొండగా ఉన్నాడు అరుణాచలేశ్వరుడి దేవాలయమునందు శివలింగముగా ఉన్నాడు అదే అరుణాచలం కొండ మీద దక్షిణామూర్తిగా ఇప్పటికీ ఉన్నాడు అని అంటారు ఎందుచేతనంటే రమణ మహర్షి యొక్క శిష్యులు కొంతమంది అరుణాచలం కొండ శిఖరాల మీద కూర్చుని ఉండగా వారికి పాదుకలతో నడిచి వెళ్ళిపోతున్నటువంటి చప్పుళ్ళు వినపడ్డాయి నేను సరిగ్గా చెప్పి ఉంటే పేరు నాకు ఆ పేర్లు సరిగ్గా జ్ఞాపకం ఉండవు రమణల శిష్యుల్లో ఒక ఆవిడే ఒకసారి అరుణాచల శిఖరం మీద కూర్చుని ఒక ప్రదోష వేళలో ఆవిడ ఏదో సంగీతంలో ఉండేటటువంటి రాగముల గురించి ఆలోచన చేస్తూ పాడుకుంటున్నారు అపురూపమైనటువంటి రాగాలు కొన్ని ఆ అరుణాచలం కొండల్లోంచి వినపడ్డాయి ప్రదోష వేళలో పరమశివుడు దక్షిణామూర్తిగా కూర్చుని ఉంటే ఇప్పటికీ అనేక మంది ఆయన ముందు నాట్యం చేస్తూ గంధర్వగానం చేస్తారని ఆవిడ దాన్ని రికార్డ్ చేశారు రికార్డింగ్ అవుతుందేమో చూద్దామని రికార్డ్ చేసి రమణుల దగ్గరికి తీసుకొచ్చి ఆన్ చేస్తే ఆ సంగీతం రికార్డ్ అయి వినపడింది అరుణాచలం అంత పరమపావనమైన క్షేత్రం ఇప్పటికీ దక్షిణామూర్తిగా పరమశివుడు దాని ఎందు కూర్చుని ఉన్నాడు అని పెద్దలు విశ్వసిస్తారు అటువంటి అరుణాచలంలో ఒక మహానుభావుడు కాళ్ళు ఉండేవి కావా ఆయనకి ఆయన అరుణగిరికి ప్రదక్షిణం చేద్దామని కేవలం పిరుదుల మీద డేకుతూ వెళుతున్నాడు వెడుతుంటే చచ్చు పడిపోయినటువంటి కాళ్ళు తిరిగి సత్తు అని పొంది ఆయనకి కాళ్ళు వచ్చాయి అరుణాచల ప్రదక్షిణం అరుణగిరి ప్రదక్షిణం అంత గొప్పది అలాగే ఒకనకొకప్పుడు ఒక సంపన్నురాలు తిరువన్నామల రైల్వే స్టేషన్ లో దిగి ఒక పెళ్లికి వెళ్ళడం కోసమని తిరువన్నామలై వచ్చి ఒక జక్క మాట్లాడుకుని వెడుతుంటే ఆ జక్క వాడు ఆ కొండలలోకి అరణ్యంలోకి తీసుకుపోతున్నాడు ఆవిడ ఇదేమిటి ఇలా తీసుకెడుతున్నావు అంటే నోరు విప్పితే చంపేస్తానన్నాడు భగవాను ఇక్కడే కొండ రూపంలో ఉన్నాడు నన్ను రక్షిస్తాడని ఆవిడ జక్కాలో కూర్చుని అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని మూడు మాటలు అన్నారు అనేసరికి పెద్ద పెద్ద టార్చ్ లైట్లు వేసుకుని ఒక పోలీస్ టీం ఒకటి అక్కడికి వచ్చింది వచ్చి వెంటనే ఈ దొంగని పట్టుకుని దేహశుద్ధి చేసి ఆవిడ్ని ఎక్కించుకొని పెళ్లి జరగవలసిన కళ్యాణ మంటపం దగ్గరికి తీసుకెళ్లి ఆవిడ విడిచిపెట్టారు ఆవిడ మహా సంపన్నురాలు చదువుకున్నది నన్ను ఇంత రక్షించారు కనుక మీ నెంబర్స్ ఇవ్వండి మీ బ్యాడ్జ్ నెంబర్స్ రేపు మీ పోలీస్ స్టేషన్ లో నేను కొంత అమౌంట్ ఇచ్చి మీకు క్యాష్ అవార్డు ఇమ్మని వచ్చి నేను మీకు బహూకరిస్తానని చెప్పి ఆవిడ నెంబర్స్ తీసుకున్నారు తీసుకున్న రాత్రి పెళ్లికి అటెండ్ అయ్యి తన బంధువులతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నిన్న రాత్రి నన్ను కొంతమంది పోలీసులు రక్షించారు వాళ్ళ నెంబర్లు ఇవి వాళ్ళకి క్యాష్ అవార్డు ఇవ్వండి అని చెప్పి ఆవిడ ఇస్తే తమిళనాడు పోలీసు సర్వీస్ లో ఈ నెంబర్లు ఉన్న పోలీసులు లేరమ్మా ఈ నెంబర్లు లేవని చెప్పారు పరమశివుడే ఆ రూపంతో వచ్చి ఆవిడ్ని రక్షించాడు ఆ రోజున